హాయ్, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? ఏం చేస్తాం చెప్పండి. మార్నింగ్ పూట ఒకసారి ప్రకృతి ఎలా ఉంటుందో ఏంటో చూడడానికి వచ్చా. మీరు కూడా చూస్తారా? ఇదిగో ఇదంతా అడవి, మొత్తం ఇదంతా అడవి. ఆ లాస్ట్లో ఇల్లులు మళ్ళా. ఇదంతా ఒక చెరువు చెరువు అన్నమాట. ఈ చెరువు మొత్తం రాజకీయ నాయకులు భూ స్వాహా అయిపోయింది. ఇదిగో ఒకప్పుడు ఇక్కడ అంతా మంచి పక్షులు గీక్షులు, పక్షులు మొత్తం చాలా బాగుండేది బ్యూటిఫుల్గా. అలాంటి మొత్తం ఇదంతా పెద్ద చెరువు అన్నమాట, చాలా పెద్ద చెరువు. ఇప్పుడు రాజకీయ నాయకులు దీన్ని భూస్వాహా చేస్తారు. దాంతో ఇక్కడ ఏమీ లేవు. ఇదిగో చుట్టూ ఒకప్పుడు ఇక్కడ ఎలా ఉండేదంటే పురిళ్ళు, పెంకుటిల్లులు ఇలా ఉన్న ఒక ప్లేస్ని ఈరోజు ఈ రకంగా అయ్యింది. చూస్తున్నారుగా. ఇదిగో అపార్ట్మెంట్లు ఇలాగా. ఇదిగో ఇదిగో ఇదంతా చూస్తున్నారుగా. ఇది పరిస్థితి. ఓకేనా, బాయ్.